ఏదైనా హోంవర్క్ పూర్తిగా అయిపిచ్చేదాకా ఇంకా అక్కడ కూర్చోడనమాట. కొంచెమో గొప్పలో కొద్దిగా మిగిలిచ్చి పెట్టుకుంటాడు పొద్దుటికైతే మటుకు. ఇంకా రాత్రి అడిగాను, ఒరే ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పరా చెప్పేస్తాను అయిపోయిద్దంటే, లేదు మమ్మీ అన్నీ నేర్చేసుకున్నాను, ఇప్పుడే కదా నీకు అప్పచెప్పింది, ఇంక లేయి లేయి అంటే ఇంక అక్కడి నుంచి ఇంక లేచి ఇంక స్నానానికైతే వెళ్ళిండనమాట రాత్రి అయితే మటుకు. ఇంక పొద్దున్నే లేచి ఇంక బుక్కు పట్టుకొని రా మమ్మీ చెప్తూ అంటుండే. అరే ఏందిరా కథ, రాత్రే కదరా చెప్పిందంటే, లేదు మమ్మీ డ్రాయింగ్ ఒకటి ఉంది దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దు రా మమ్మీ అని పిలుస్తున్నాడు. స్వామి నువ్వు రెడీ అయ్యి కూర్చుంటే నేను టిఫిన్ వేసుకొచ్చి చెప్తానురా, లంచ్ బాక్స్ అయితే పెట్టాలి, ఇప్పుడైతే నన్ను కదిలీగాకరంటే ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా చక్కగా రెడీ అయ్యి కూర్చున్నాడు అనమాట. సాటర్డే అయితే చాలండి ఇంకా వైట్ అండ్ వైట్ ఉంటుంది అనమాట యూనిఫామ్ అయితేను. ఇంకా ఉప్మా అయితే చేసుకొచ్చి ఇంకా పెడతా ఉన్నాను అనమాట. ఇక్కడ కామెడీ కాదు మమ్మీ నువ్వు పెట్టే దేవుడెరుగు, నా డ్రెస్ మీద కానీ పడిందనుకో డ్రెస్ పాడైపోయిద్దంటా ఉన్నాడు ఇక్కడైతేను. ఇంకా అవన్నీ గుర్తుపెట్టుకోమని చెప్తే ఇంకా బుక్ అయితే క్లోజ్ చేసి ఇంక బయలుదేరుతున్నాడు.